చాలే నానాలే, ఎందుకు ఏడుస్తావు? పొద్దున్న లేదు రాత్రి లేదు. సరే బొమ్మలు తెస్తా ఉండు. వద్దా? అలా ఏడవకూడదు. తేజ గుడ్కోళ్ళు అమ్మా. చిన్ చిన్ని పండేనా నువ్వు? చెప్పు చిన్ని పండు. ఏం కావాలి నాన్న? సరే పద వెళ్దాం, పద వెళ్దాం పద. సరే వస్తున్నా ఉండు, బొమ్మలు తెస్తా. నేను తుడుపునా? సరే. ఏడో ఒక కళ్ళు చూడాలి ఎర్రగా అయిపోతున్నాయో. ఇక్కడ పెట్టి తుడుపు. రాస్తావా? వన్ అది అమ్మా, వెరీ గుడ్. వన్ జీరో రాయి తేజశ్రీ, జీరో రాయి నాన్న. రౌండ్ తిప్పాలి, రౌండ్ తిప్పితే జీరో వచ్చేస్తుంది. అది డస్టర్, అది క్లీన్ చేసుకో, నీ స్లేట్ క్లీన్ చేసుకో. ఏడవకూడదు నాన్న పొద్దు పొద్దున్నే. అమ్మ ఏంటిది అది అంటుకుందా? సరే ఏం కాదమ్మా. తేజ గుట్టు అలా రాసుకోవాలి పొద్దున్నే లేచి. అమ్మా రా ఇక్కడ రాసుకో, డాడీకి చూపిద్దాం మనం. అప్పుడు తేజ పాప వెరీ గుడ్ అమ్మ భలే రాస్తుంది అంటాడు. నేను క్లీన్ చేస్తా ఉండు. అబ్బో భలే రాసా నాన్న. ఏది చాక్ పీసులు తిత్తాయి, దీని వెనక ఉంటే బాక్స్లో తీసిన అదిగో వచ్చేసింది. ఇందాక చూసావు కదా అందుకే అడుగుతాను, తీసుకో. అన్నెందుకు ఒకదాంతో రాసుకోవాలి, తీసుకో చేత్తో తీసుకో. బాగా రాయాలమ్మా. నువ్వేనా రాసింది ఇది? చూడు సూపర్గా రాసావు కదా. ఒకటి చాలు, అది కూడా తీసుకుంటావా? రాయ్, బాగా రాయాలి అమ్మా చిట్టి తల్లి. పొద్దున్నే లేచి ఆడకూడదు.
పొద్దున్నే లేచి ఏడుస్తావు, రాత్రి ఏడుస్తావు, తిన్నాక ఏడుస్తావు,
తినకముందు ఏడుస్తావు.
పైకొస్తే కిందకంటావు, కిందకొస్తే పైకంటావు. ఎలా నాన్న బుల్కాయలు? క్లీన్ చెయ్యి, ఇది క్లీన్ చెయ్యి. పెట్టేస్తావా? తీయడం ఎందుకు, పెట్టడం ఎందుకు? ఇప్పుడు గేము, ఇదొక గేము. అంటే తీసుకో, వన్ తీసుకో, పెట్టు. ఇలా పట్టు, స్ట్రైట్గా పెట్టాలి. నువ్వు పెట్టు, ఇలా పెట్టు. Very good, super. పెట్టు. ఇంకోటి ఉంది ఇక్కడ చూడు, ఇంకోటి ఉంది. సరే ఇది పెట్టు, అది ఉంచుకో నువ్వు. క్లోజ్ చేయనా? వద్దా? సరే ఏదో ఒకటి చేసుకో. ఇప్పుడు మనం డిబ్బీలో డబ్బులు వేస్తాం. ఇది అయిపోయిందా? సరిగ్గా పెట్టు మూత. చాక్ పీస్ సరిగ్గా పెడితేనే కదా మూత పెట్టేది. సార్ నాకు ఇవ్వు, నేను పెడతాను. పడిపోయింది, మొత్తం పడిపోయింది. గుడ్ మార్నింగ్ చెప్పావా అమ్మకి? చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు చేత్తో. చిన్ను ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పు నానా. తేజ పాప పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పాలి. చెప్పమ్మా, బంగారు కొండ కదా, చెప్పు ఒకసారి. ఎలా చెప్పాలి చూపించు. గుడ్ మార్నింగ్ అమ్మా అని చూపించు. సరే నేను వెళ్తున్నా, మాట వినాలి చెప్పిన మాట. మరి చెప్పు, మరి చెప్పమ్మా, గుడ్ మార్నింగ్ చెప్పు. మనం డిబ్బీలో కాయిన్స్ వేద్దాం. చెప్పు తేజశ్రీ, చెప్పు. అలా తినకూడదు, టీచర్ కొడతారు. రేపు నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు కొడతారు ఇట్లాంటివి చేస్తే. ఇంకా టైం ఉంది కదా స్కూల్కి, వన్ ఇయర్ అన్నా ఉంది. గుడ్ మార్నింగ్. సరే నీ హెడ్ ఏది? నీ నిద్ర వస్తుంది కదా, పడుకోవచ్చు కదా. చెప్పు. హెయిర్ ఏది? నీ హెయిర్ ఏది చూయించు. నీ హెయిర్ ఏది నానా? రే తేజశ్రీ, నేను వెళ్తున్నా అయితే, నువ్వు సరిగ్గా వింటలా. హెయిర్ ఏది నీ హెయిర్? సరే హెయిర్ ఏది చూపించు. నీ కళ్ళేవమ్మా? సరే బాయ్. గుడ్ నానా. హెయిర్ ఏదమ్మా నీ హెయిర్? నీ హెయిర్ ఏదిరా చిన్ను? చిన్ను హెయిర్ ప్లీజ్, హెయిర్ చూపించు. సరే ఇటు నేను సర్దేస్తున్నా డిబిలో డబ్బు. చూడు ఇలా ఇలా అను, సౌండ్ వస్తుంది. వెరీ ఏయ్ ఒక్కొక్కటి తీసుకో నానా, అన్నీ ఒకేసారి కావాలా? రైట్ హ్యాండ్తో వేయాలని చెప్పా.
రైట్ హ్యాండ్ అన్నానా, కుడి చేత్తవే. వెరీ గుడ్, సూపర్ నాన్న నువ్వు, సూపర్ సూపర్. అయిపోయింది. క్లాప్స్. వెరీ గుడ్ నాన్న నువ్వు. ఇంకొకసారి కొట్టు క్లాప్స్. సూపర్ నువ్వు, క్లాప్స్. ఇక సరే సరే ఇక్కడ పెట్టు. అందులో వేస్తావా? సరే ఇగో ఇవన్నీ కూడా అందులో వేసే లోపల. తీ, నేను తీస్తున్నా, వేసే డబ్బులన్నీ వేసే. రైట్ హ్యాండ్తో వేయాలని చెప్పా, వేయి. లాకేసేద్దాం. వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు లాకేస్తావా నువ్వు? లాకే, నీకు రాదు ఇటు. వేసాయి. నీదా నాన్న డిబ్బి భలే ఉందిరా.
మా నాయన కోరొక్క కూత పెడితేనే ఓ నాయన పెద్ద పులంత తప్పుడే, మా నాయన తప్పే ఒప్పేసుకుంటారే. ఊరంతా మంచోడు నా బిడ్డను రామచిలుక
బాగా వేయి డ్యాన్సే. డిబ్బీ పక్కన పెట్టు. వెరీ గుడ్, వేయి వేయి, వేయాలి. వెరీ గుడ్, వేయి. ఇంకా బాగా వేయాలి.
నేను పుట్టినప్పుడు మా నాయన నిండు వాసనంటనే ఓ నాయన.
ఇప్పుడు.
గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామశిలుక.